Good morning friends, నా పేరు భాగ్యలక్ష్మి. నేను వెస్టేజ్లో హెల్త్ ఇష్యూస్ మీద జాయిన్ అయ్యాను. ప్రాబ్లం నాకు థైరాయిడ్ లెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది. టెస్ట్ చేయించుకున్న నెక్స్ట్ మంత్ నేను స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ కోర్స్ తీసుకున్నాను. త్రీ మంత్స్ ఆపేశాక నేను టెస్ట్ చేయించుకుంటే ఇప్పుడు జీరో వచ్చింది నాకు. Okay, all the best winning team.
ఎన్ని మంత్స్ వాడారు మేడం మీరు కంప్లీట్ గా?
నేను సిక్స్ మంత్స్ వాడాను madam.
Six months, okay. So వాడినప్పుడు మీకు ఎంత ఉండింది thyroid?
Eleven point five
Eleven point five ఉన్నప్పుడు మన వెస్టేజ్ సప్లిమెంటరీలు తీసుకొని మీరు వాడారు. సో సిక్స్ మంత్స్ కంప్లీట్ గా వాడారు.
కంప్లీట్గా వాడాను.
తర్వాత ఆపేశారు.
ఆపేసాను.
ఆపేసిన తర్వాత మళ్ళీ చెక్ చేయించుకుంటే
త్రీ మంత్స్ తర్వాత చెక్ చేయించుకున్నా. ఆపేసి కూడా త్రీ మంత్స్ అయింది.
okay Okay
plus సప్లిమెంట్స్ first starting లో నేను టూ మంత్స్ అలోపతి కూడా యూజ్ చేశాను.
ఓకే
టూ మంత్స్ తర్వాత అలోపతి కంప్లీట్ గా ఆపేసి మన వెస్టేజ్ సప్లిమెంట్స్ యూజ్ చేశాను అనమాట.
ఓకే సో ఇప్పుడు కంప్లీట్ గా తగ్గిపోయింది.
కంప్లీట్ గా తగ్గిపోయింది.
ఇప్పుడు ఇంకేం వాడట్లేదు.
ఏం వాడట్లే.
Very
నా హెల్త్ కూడా చాలా బాగుంది. నేను దాంట్లో ఫ్లక్స్ ఆయిల్ తీసుకోవడం వల్ల నేను వెయిట్ లాస్ కూడా అయ్యాను. చాలా నైన్టీ కేజెస్ ఉండేదాన్ని, ఇప్పుడు సెవెంటీ ఫైవ్.
super super.